అదృష్టమంటే యారు రాసులదే ఈ ఏడాది టాప్ రాసులివే ఇందులో కూడా ఉందేమో చెక్ చేసుకోండి మీకు లక్ష్మీదేవి ఇష్టమైతే ఓం శ్రీ మహాలక్ష్మైనవహ అని కామెంట్ చేయండి గ్రహ సంచారాన్ని బట్టి ఈ ఏడాది కొన్ని రాసులవారు టాప్లోకి వెళ్లే ఉంది ఉన్నత స్థానాల్లోకి వెళ్లాలన్న పక్షంలో గ్రహాల అనుకూలత చాలా ముఖ్యం ముఖ్యంగా శని గురువు రవి కుజుల అనుకూలత చాలా అవసరం ప్రస్తుతం శని గురువు శుక్రుడు రవి కుజుడు బాగా అనుకూలంగా ఉన్న రాసులు మేషరాశి కుజుడు గురువు శుక్రుడు అనుకూలంగా ఉండటంతో ఈ రాశివారు కొద్ది ప్రయత్నంతోనే పెద్ద విజయాలు సాధిస్తారు ఉద్యోగంలో ఉన్నత పదవి ఆదాయంలో భారీ వృద్ధి ఆస్తి లాభాలు కనిపిస్తాయి వృషభరాశి శుక్రుడు శని గురువు అనుకూలంగా ఉండటంతో వృషభరాశివారు అపరకు బేరులయ్యే అవకాశముంది शेर मार्केट विदेशी संपादना